హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా ఫామ్లోకి సిక్స్ మంత్స్ అడల్ట్ డాగ్ని తీసుకురావడం జరిగిందండి కాపలా కోసమని.
బాకీ ఇదా.
ఇదైతే మా ఫ్రెండ్ దగ్గర ఉంటే నేను తీసుకొచ్చాను, చూద్దాం అసలు ఎట్లా ఉంటుందా అని. తీసుకొచ్చిన తర్వాత బాగానే ఉందండి. మా కుక్క కూడా దీంతో బాగానే ఉంది.
ఇది మీ జర్మన్ పప్పి.
కొద్దిసేపు అరిచింది కానీ పర్వాలేదు. ఇదైతే ముందు ఎప్పుడూ లేదండి కోళ్ళ ఫామ్లో, అసలు ఎలా ఉంటుందా అని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత తెలిసిందండి ఇది ఏంటంటే కోడిపిల్ల దగ్గరకు వస్తే చంపేసిందండి. వెంటనే తీసుకెళ్ళి ఇచ్చేసాను. నేను చేసిన తప్పు అయితే మాత్రం మీరు చేయొద్దు, ఎందుకంటే అడల్ట్ డాగ్ని ఎప్పుడు ప్రిఫర్ చేయొద్దు. పిల్లప్పటి నుంచి తెచ్చి పెంచుకోండి, కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి దానివల్ల. ఇలా అడల్ట్ డాగ్ని తెస్తే మాత్రం ఇబ్బంది పడతారండి. మనం ఉన్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎన్ని పిల్లలు చచ్చిపోయినా తెలియదు కదా. సో ఎప్పుడైనా సరే అడల్ట్ డాగ్ని ప్రిఫర్ చేయొద్దండి ఫామ్లోకి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి.